ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ప్రెస్ క్లబ్లో సోమవారం ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఈదా సుదర్శన్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గడిచిన 10 ఏళ్ల కాలంలో కేంద్రంలో భాజపా, రాష్ట్రంలో వైకాపా, టీడీపీ పార్టీలు ప్రజలకు భవిష్యత్తు లేకుండా చేశాయన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే దేశానికి, రాష్ట్రానికి కూడా మేలు జరుగుతుందన్నారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం పోరాడకుండా కేంద్రానికి దాసోహం అయిన పార్టీలను ఓడించి కాంగ్రెస్ కు మద్దతుగా నిలవాలని కోరారు. 2024 కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మార్కాపురం నియోజకవర్గాన్ని జిల్లాగా ప్రకటించే బాధ్యత తీసుకుంటామని తెలియజేశారు. కరువు ప్రాంతమైన పశ్చిమ ప్రకాశానికి సాగునీరు, త్రాగునీరు అందించే విధంగా ప్రతి ఒక్క రైతు కుటుంబం సంతోషంగా ఉండాలంటే మళ్లీ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఈదా సుధాకర్ రెడ్డి, మార్కాపురం నియోజకవర్గ సమన్వయకర్త లాయర్ సయ్యద్ జావిద్ అన్వర్, జిల్లా ఎస్పీ అధ్యక్షుడు వి మోషే, జిల్లా బీసీసీఎల్ అధ్యక్షుడు మస్తాన్ తదితరులు పాల్గొన్నారు.
15 లక్షల రూపాయలు మేము ఇస్తామని చెప్పేసి వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాము. అంతేకాకుండా మేము ఈ విషయాన్ని అధిష్టానం దృష్టికి కూడా తీసుకొని వెళ్తాము. ఎవరికైతే ఇల్లు ఇంకా వాళ్ళకి రాలేదు, పట్టాలు రాలేదు అంటే ఈ 20 సంవత్సరాల నుంచి ఒక్కొక్క కుటుంబంలో పెళ్ళిళ్ళు అయిపోయి బయటికి వెళ్ళినటువంటి పిల్లలు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పట్టాలు మంజూరు చేస్తామని చెప్పి కూడా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తా ఉన్నాము. అంతేకాకుండా మరి తాగునీరు, సాగునీరు, ఈ ముఖ్యంగా వెనుకబడినటువంటి పశ్చిమ ప్రకాశం కరువు ప్రాంతం అనేటువంటి ఏరియా, ఈ కరువు ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసేందుకే మరి కాంగ్రెస్ పార్టీ వెలుగుండ ప్రాజెక్టును తీసుకొని వచ్చిందని కూడా మేము తెలియజేస్తా ఉన్నాము. మార్కాపురాన్ని జిల్లాగా ప్రకటించేటువంటి కార్యక్రమాన్ని మేము మొదటి నుంచి చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా మార్కాపురాన్ని జిల్లాగా ప్రకటిస్తామని చెప్పి కూడా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తా ఉన్నాము. అంతేకాకుండా మరి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీతో పొత్తు ఉన్నాయి. అలాగే ఇండైరెక్ట్గా పొత్తుతోటి బీజేపీ తోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోతా ఉంది. మరి సిఏఏ విషయంలో ముస్లిం మైనారిటీలకి ఏ విధమైనటువంటి ఆన్సర్ చేస్తారు? మీరు పార్లమెంట్లో బిల్లుకు ఆమోదించినటువంటి పక్షంలో మైనారిటీల్ని మీరు ఏ విధంగా న్యాయం చేయగలరో ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో వాళ్ళు చెప్పాలి. దేనికంటే బీజేపీతో పొత్తు పోతున్నటువంటి తెలుగుదేశం కానీ, జనసేన కానీ, అలాగే వైసీపీ ఇండైరెక్ట్గా పొత్తు పోతున్నటువంటి ఈ మూడు కూడా ముస్లింలకి ఏ విధంగా మేలు చేస్తారు? మరి ఖచ్చితంగా ఇండియా కూటమి రేపు 2024లో.